చేయండి. మీకు కావలసినటువంటి అంశం కోసం కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇక balajichirraboinaapp వచ్చింది. యాప్ నేమే బాలాజీ చిర్రబోయిన పేరిట పెట్టినాం, అది వచ్చింది, మీకు తెలిసినటువంటి విషయమే. అయితే ఈ వీడియోలో నేను ప్రధానంగా రెండు విషయాలు చర్చిస్తా. ఒకటి, ఎక్స్పెక్టెడ్ పేపర్స్ తెలంగాణ మూమెంట్కు సంబంధించి మీరు తీసుకొస్తుర్రా అని అనేక సందర్భాల్లో అడుగుతున్నారు, ఒకటి. రెండవది, యాప్కు సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ పదిహేను వందల రూపాయలు పెట్టినాం, మిగతా సింగిల్ కోర్సెస్కు three double nine five double nine five double nine పెట్టినాం. సో దానికి సంబంధించి డిస్కౌంట్ ఎలా ఉంటుంది అనేది చెప్తున్నాం. రేపు హోలీ కాబట్టి డెఫినెట్లీ తగ్గుతుంది, చెప్తా దానికి సంబంధించి. అయితే ఎక్స్పెక్టెడ్ పేపర్స్ తెస్తురా అంటే వందకు వంద శాతం తెలంగాణ మూమెంట్కి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ పేపర్స్ వస్తున్నాయి. వచ్చుడు కాదు, ఆల్రెడీ మేము నిన్న యాప్లో ఒక పేపర్ కూడా పెట్టినాం, కాకపోతే మీకు అది వీడియోలో చెప్పలేకపోయినాం. సో ఆ నేతృత్వంలో మేము ఆల్రెడీ పెట్టినటువంటి పేపర్ని మీరు మేము నామమాత్రంగా ఒక పది రూపాయలు మాత్రమే ఆ పేపర్కి పెట్టినాం. ఒకసారి రాయండి. మేము ఇచ్చేటటువంటి ఓరల్ ఎక్స్పెక్టెడ్ పేపర్ అది, అంటే భావన దశ పేపర్ పెట్టిన వాస్తవానికి నిన్న ఒక ఫిఫ్టీ మార్క్స్ సంబంధించి. సో అది ఓవరాల్గా చాలా చాలా ఇంపార్టెంట్, ఇలా ఉండొచ్చు ఎగ్జామినేషన్, రేపు పేపర్ ఇలా రావచ్చు అన్న ఉద్దేశంలో ఆ పేపర్ తీసుకొచ్చిన మీకు చాలా కీలకంగా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ అది రాసే ప్రయత్నం చేయండి. ఇక సో మొత్తానికి ఎక్స్పెక్టెడ్ పేపర్స్ అయితే do or die చా ఛానల్కు సంబంధించి balajichirraboina యాప్లో మీకు తెలంగాణ మూమెంట్ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ వస్తాయి. ప్రతి భాగానికి సంబంధించి పది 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 మొత్తం ముప్పై పేపర్లు ఉంటాయి. ఇదొకటి. ఇక రెండోది, యాప్కు సంబంధించినటువంటి డిస్కౌంట్స్ మీరు అనుకున్నంత తగ్గించలేకపోతున్నందుకు క్షమించండి, బట్ మేము ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ తగ్గింపు మాత్రం ఇస్తున్నాం. సో దాంట్లో భాగంగా ప్రధానంగా తెలంగాణ భావన దశకు సంబంధించి ఫైవ్ నైంటీ నైన్ అంటే దాన్ని త్రీ నైంటీ నైన్ చేసినాం. సమీకరణ దశ త్రీ నైంటీ నైన్ చేసినాం. అదేవిధంగా ఏర్పాటు దశ కూడా త్రీ నైంటీ నైన్ చేసినాం. మేము స్టార్టింగ్ రోజు ఫైవ్ నైంటీ నైన్ పెట్టినాం. చాలా డౌన్లోడ్స్, దాదాపుగా ఎనిమిది వందల డౌన్లోడ్స్ పర్చేసింగ్ అయినప్పటికి కూడా ఎవరైతే మా do or die పాత ప్రీవియస్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళనే మేము ప్రధానంగా దృష్టిలో పెట్టుకున్నాం. రెండవది మా do or die channel వ్యూవర్స్ని దృష్టిలో పెట్టుకొని ఇక మళ్ళీ అందరికీ బాగుండదు అనే కార్నర్లో డిఫరెంట్ డిఫరెంట్ వద్దని అందరికి కూడా టోటల్ కోర్సును కూడా మేము లాస్ట్ టైం అంతా ఇవ్వలేకపోతున్నందుకు క్షమించండి. ఎందుకంటే ఆ యాప్ నేపథ్యం వేరు, ఆ యాప్లో ఉన్నటువంటి ఫీచర్స్ వేరు, ఈ యాప్కు సంబంధించినటువంటి డిజైనింగ్ కావచ్చు, కంటెంట్ కావచ్చు, ఒక రివిజన్ కోసం మీరు టెన్ డేస్లో కొత్త వాళ్ళైతే ఉద్యమ చరిత్ర పూర్తిగా మీకు మెదడులో కూర్చోబెట్టే విధంగా తీసుకొస్తున్నటువంటి సందర్భం కావచ్చు. ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్స్ కావచ్చు, లేదా ప్రొఫెషనల్స్తో పెట్టి మేము చేయించినటువంటి ఈ యాప్కు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా మేము కొంత క్వాలిటీగా మీకున్నటువంటి టైంని రెడ్యూస్ చేయడం కోసం, అంటే ఒక ఉద్యమ చరిత్రలో మీకు ఒక డౌట్ వచ్చిందనుకోండి, ఈ డౌట్కు సంబంధించినటువంటి ఒక ప్రణబ్ ముఖర్జీ కమిటీ డౌట్ ఉందనుకోండి, మీకు డైరెక్ట్గా మా యాప్లో ప్రణబ్ ముఖర్జీ కమిటీని మీరు మీ ముందరనే మీకు తీర్చి చూపిస్తారు చూడండి. అంటే ఎలా ఎక్కడ కూడా మీకు టైం వేస్ట్ కాకుండా, సో వెంటనే ప్రణబ్ ముఖర్జీ కమిటీ చూసుకోవడం కోసం పక్కన మేము ఇలా ఒక తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. దానికి సంబంధించి మీరు ఏదైనా చెప్పండి, దానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా మేము చూపిస్తాం చూడండి. ఉదాహరణ ప్రణబ్ ముఖర్జీ కమిటీ అంటే ఏర్పాటు దశ. తక్కువ మీకు ప్రణబ్ ముఖర్జీ కమిటీలో డౌట్ వచ్చిందని అనుకుందాం. ఏర్పాటు దశలో మేము ఏం చేసినామంటే ఇలా చూడండి సార్ ఇక్కడి నుంచి, సో ఇక్కడ కనిపిస్తుంది ప్రణబ్ ముఖర్జీ కమిటీ ఎక్కడ ఉంటుంది అనేది మేము తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఇక చూడండి, ఇది గిర్గ్లాన్ కమిటీ అనుకోండి. సో ఇంకా కొద్దిగా దగ్గరలో అంటే ఎవ్రీథింగ్ ఇది ప్రణబ్ ముఖర్జీ కమిటీ. ఇక్కడ వచ్చినటువంటి డౌట్ని మీరు క్లియర్ చేసుకోవచ్చు. లేదు ఇంకొక డౌట్ ఏదన్నా నక్సలైట్ ఉద్యమాలు ఇంకేదో అనుకుందాం, సమీకరణ దశ. సో వెంటనే సమీకరణ దశకు సంబంధించి మీకు చూపిస్తా చూడండి. అంటే మీ టైము పుస్తకాన్ని తీయడం కాకుండా మీకు ఇక్కడనే దాన్ని మీకు అందించే ప్రయత్నం చేసినాం. అంటే ఫైనల్గా మా యాప్ యొక్క ఉద్దేశం ఒకటే, మీకు క్వాలిటీ కంటెంట్ ఇవ్వడం, సిలబస్ టు సిలబస్ ఏదైతే పదం ఉందో ఆ పదానికి సంబంధించింది మాత్రం ఇవ్వడం, అన్ఇంపార్టెంట్ని సైడ్ చేయడం. నెంబర్ టూ, మీకున్నటువంటి టైంని చాలా అంటే మీరు ఒక విషయాన్ని నాలుగు గంటలు తీసుకునేటటువంటి విషయాన్ని రెండు గంటల్లో క్లియర్ చేయడం. మీకున్నటువంటి డౌట్ ఏదైనా మీరు పుస్తకాన్ని వెతకడం కాకుండా డైరెక్ట్గా చూపించే ప్రయత్నం. మేము ఇప్పుడే ఒక మాట చెప్పినాం, నక్సలైట్ ఉద్యమం పైన ఏదన్నా డౌట్ వచ్చిందని అనుకుందాం. సో వెంటనే నక్సలైట్కి సంబంధించి ఇక్కడ ఉంటుంది నక్సలైట్ ఉద్యమం పరిచయం వ్యాప్తి, నక్సలైట్ ఉద్యమం పరిచయం వ్యాప్తి, ఇట్లా ఉద్యమ చరిత్ర మీరు ఒక టెన్ డేస్ వేసుకున్నప్పుడు దాన్ని ఫైవ్ డేస్లో కంప్లీట్ అయ్యే విధంగా, అంటే ప్రతి ఫిఫ్టీ మార్క్స్కు ఐదు రోజులు అయితే చదవాల్సి ఉంటుంది మనం. మరి ఉద్యమ చరిత్ర విషయంలో పదిహేను రోజులు అవుతుంది కదా, ఆ పదిహేను రోజుల టైం కాదు ఏడు రోజుల్లో అయిపోయే విధంగా మీకు ఈ కోర్సెస్ని డిజైన్ చేసినాం. మీ సక్సెస్లో మా పాత్ర ఖచ్చితంగా ఉండు ఉండనుంది. ఈసారి వన్ థర్టీ ప్లస్ వచ్చే విధంగా మేము ఈ కోర్సెస్ని డిజైన్ చేసినాం. ఉదాహరణగా ఇప్పుడు భావన దశ అని చెప్పినాం. భావన దశలో మీకు ఒక ఏదో ఒక క్లాస్ పెట్టే ప్రయత్నం చేస్తాం. ఉదాహరణ తెలంగాణ చారిత్రాత్మక నేపథ్యం లేదా హైదరాబాదు భౌగోళిక పరిస్థితులు ఇలా చెప్పే ప్రయత్నం చేసినాం కదా. భౌగోళిక పరిస్థితుల గురించి ఒకటి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఉదాహరణగా ఇది చూడండి, ఖాందేశ్ అనే సుబా, ఆరు సుబాల్లో ఖాందేశ్ అనే సుబానేమో ప్రారంభంలోనే పోతుంది. బ్రిటిష్ వారికి ఉన్నటువంటి ఆ ఇంగ్లాండ్ ఈస్ట్ ఇండియా కంపెనీ తోటి ఉన్నటువంటి ఒప్పందాలు, ఆ దౌత్య సంబంధాల వల్ల ఒక సుబా వెళ్ళిపోతుంది.
ఒక టూ మినిట్స్ చూడండి.
ఇక అప్పుడు ఐదు అవుతాయి. ఐదు సుబాల్లో ఇక్కడ ఖాందేశ్ అనే సుబా పోతుంది. ఆ తర్వాతనేమో పద్దెనిమిది వందల యాభై మూడు ఆ టైంకి వచ్చేసరికి బేరర్ అనే సుబా పోతుంది.
హైదరాబాద్కు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి బాగాలేక అప్పుల పాలైతే ఇక్కడ ఉన్నటువంటి ఆ సుబాని దాని కింద కప్పం కింద తీసేసుకుంటారు. అప్పుడు బేరర్ కూడా వెళ్ళిపోతుంది. సో ఐదు పోయినాక నాలుగే సుబాలు అవుతాయి. సో కాబట్టి కాందేశ్ అనే సుబా నీకు వాయువ్యంలో హైదరాబాద్ ప్రిన్స్లీ స్టేట్కి బొంబాయి ప్రెసిడెన్సీలో భాగంగా కాందేశ్ అనే జిల్లా కనిపిస్తుంది వాయువ్యంలో. ఉత్తరంలోనేమో పోయినటువంటి బేరర్ సుబా కనిపిస్తుంది, బేరర్ అండ్ సెంట్రల్ ప్రావిన్స్ అని కనిపిస్తుంది ఇక్కడ. సో అంటే వాయువ్యంలోనేమో కాందేశ్ అనే సుబా వెళ్ళిపోయింది, బొంబాయి ప్రెసిడెన్సీలో భాగంగా ఉంది. అండ్ సెంట్రల్ ప్రావిన్స్లోనేమో బేరర్ అనే సుబా కనిపిస్తుంది ఉత్తరాన. ఓకేనా? సో ఇలా అప్పటికి ఎన్ని అయిపోయినాయి? ఆరు సుబాలు కాస్త నాలుగే సుబాలు అయినాయి. మీకు ఆ చిత్రపటం కూడా కనిపిస్తుంది ఇక్కడ చూడండి. ఇక హైదరాబాద్ ప్రిన్స్లీ స్టేట్లో ఎన్ని కనిపిస్తున్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు. దాంట్లో కూడా తెలంగాణ పర్టికులర్గా మనం తెలంగాణకు సంబంధించి కదా, తెలంగాణకు సంబంధించిన విషయాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఎన్ని సుబాలు కనిపిస్తున్నాయి ఇక్కడ గీస్తున్నా చూడండి. సో రెండే సుబాలు కనిపిస్తున్నాయి తెలంగాణ ప్రాంతంలో. రెండు సుబాలు బయటికి వెళ్ళిపోతున్నాయి. ఒకటేమో మరాఠాలోకి పోతుంది, ఒకటేమో కన్నడంలోకి పోతుంది. ఇది తెలంగాణ ప్రాంతంలో నాలుగు మూడు సుబాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తాయి చూడండి. ఇది అధికారికమైనటువంటి జియో పొలిటికల్ మ్యాప్. ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒకే టీచరు రెండు చోట్ల పనిచేస్తుంది అనుకోండి. ఒక గవర్నమెంట్ టీచరు ఒక ప్రైవేట్ కార్పొరేట్లో, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో చెప్తున్నప్పుడు సక్సెస్ ప్రాబబిలిటీ కార్పొరేట్ స్కూల్స్లో ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అనంటే అక్కడ ఆ పిల్లవానికి అదే కంటెంట్ ఇచ్చినప్పటికీ ఆ పిల్లవాని పక్కన కూర్చున్నటువంటి ఇంకో పిల్లవాడు ఏం ఆలోచిస్తుండు, వాడు ఐఏఎస్ ఆలో ఆలోచిస్తుండా, ఐపీఎస్ ఆలోచిస్తుండా, గొడ్డు గోద గురించి ఆలోచిస్తుండా, లేకపోతే ఈ పిల్లవాడు గవర్నమెంట్ స్కూల్కి పోయినప్పుడు ఈ పక్కన కూర్చున్నటువంటి ఈ పిల్లవాడు ఏం ఆలోచిస్తుండు, ఆ స్కూల్ వాతావరణం ఎలా ఉంటుంది అంటే వాని సక్సెస్లో ప్రతి అంశం ఎన్వైర్న్మెంట్ కూడా ఒక సక్సెస్లో కీలక పాత్ర పోషిస్తుంది. సో అదేవిధంగా ఒకే క్లాస్ని మీరు డువాడైలో చూసినప్పటికీ ఇక్కడ balajichirraboinaappలో చూసినప్పటికీ మీకు ఆ డిఫరెన్స్ అనేది ఎంత తేడా అనేది మీకు చూపించాం. సో మా శ్రమ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. లేదు ఇంకా కూడా అయినా కూడా సార్ మాకు ఇబ్బంది ఉంది అనే ఎవరైతే ఉన్నారో ఒక్కరిద్దరు ఉంటారో ఒక ఆ ఒక్కరిద్దరికి కూడా మీరు కాల్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. డెఫినెట్లీ మా టెక్నికల్ టీం వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఓకేనా? నేను వాళ్ళకు కూడా చెప్పిన ఒక్కరిద్దరు ఎవరైనా నిజంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు కాల్ చేస్తే కూడా వాళ్ళకు వాళ్ళు అడిగిన కాడికి ఇచ్చేయండి అని చెప్పినాం. సో ప్రస్తుతానికైతే ఫుల్ కోర్సు ధర సెవెన్ ఫిఫ్టీ రూపీస్ సార్. భావన దశది త్రీ నైంటీ నైన్, సమీకరణ దశ త్రీ నైంటీ నైన్, ఏర్పాటు దశ త్రీ నైంటీ నైన్. సో ఇది మీకోసం, మీ సక్సెస్ కోసం, మీ టైం మీ టైం ఏదైతే దీనికోసం ఉన్నటువంటి టైం ఉందో దాన్ని రెడ్యూస్ చేసి ఆ టైంని మీరు ఎకానమీకో లేకపోతే ఇంకో దానికో ఉపయోగించుకునే విధంగా చూడండి. ఫైనల్గా మళ్ళీ కూడా చెప్తున్నా, డబ్బు అనేది డజంట్ మ్యాటర్. నాకు ఐదు వందల పదకొండు మార్కులు వస్తే ఐదు వందల పన్నెండుకు సర్వీస్ వచ్చింది, నాకు రాలే. కొంతమందికి ఐదు వందల పద్దెనిమిది పంతొమ్మిది వచ్చినటువంటి వాళ్ళు ఒక్కొక్క సర్వీస్గా, అంటే కొంతమంది మున్సిపల్ కమిషనర్గా, సబ్ రిజిస్టర్గా, ఏసీటీఓగా, ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్గా, డీటీగా సింగిల్ మార్క్ తోటి ఇట్లా పద్నాలుగు సర్వీసులు పోతాయి. టిల్ టుడే నేను ఒక ముప్పై లక్షల రూపాయలు పెడతా, నేను ఇస్తా, నాకు మీరు గ్రూప్ టూ సర్వీసు ఇప్పిస్తే చాలు. అంటే నా ఒక్క మార్కు ధర ముప్పై లక్షల రూపాయలు. అట్లా కూడా ఇస్తారా ఎవరైనా? ముప్పై లక్షలు ఇస్తామంటే ఉద్యోగం ఇస్తారా? ఇవ్వరు. సో అంటే అర్థం చేసుకోండి, నేను అనేది ఆ ఒక్క మార్కు మీ విజయానికి కీలకమైనటువంటి, మీ మీరు ఎన్నుకునేటటువంటి మీకు కావలసినటువంటి ఆ సర్వీసు చూజ్ చేయడం కోసం నూట ఇరవై మార్కులు మీరు సొంతంగా చదువుకోండి. కానీ ఆ నూట ఇరవై పైన ఒక్కొక్కటి మార్కు ఉంది చూసిరా, అది అందించిన వాడే గ్రేట్. తొంభై ఒక వస్తానికి ఒక్కసారి తిప్పేస్తే సరిపోతుంది, కానీ తొంభై పైన ఒక్కొక్కటిగా పెరగాలంటే వంద సార్లు తిప్పేయాలి. ఓకేనా? మరి మీరు చదువుకున్నటువంటి చదువుకి మీ సక్సెస్ పైన ఉండేటటువంటి స్కోర్కి అది మీకు balajichirraboinaapp హండ్రెడ్ పర్సెంటేజ్ అందిస్తుంది. సో విశ్వసించండి, నమ్మండి, డెఫినెట్లీ ఈ కోర్సు విషయంలో ముందుకు పోండి. ఎక్స్పెక్టెడ్ పేపర్స్ కూడా ఆల్రెడీ ఒక పేపర్ అప్లోడ్ చేసినాం, నామమాత్రంగా రాయండి. మీ ఒపీనియన్స్ని యాప్ రివ్యూలో చెప్పే ప్రయత్నం చేయండి. యాప్ కూడా ఖచ్చితంగా మీ వంతుగా సహకరించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుస్తా. జై హింద్.